హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. ప్రేమస్వరూపులకు Vidhata Tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో, మన దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమం గురించి చెప్పుకుందాం. నవంబర్ పంతొమ్మిది బుధవారం నాడు కార్తీక అమావాస్య. అంటే మీకు అనుమానం రావచ్చు, నవంబర్ ఇరవై కదండి అమావాస్య, బుధవారం పంతొమ్మిది చెప్తున్నారేమిటి అని. అంటే ఇక్కడ మనం ప్రదోష వేళలో ఈ యొక్క హవన కార్యక్రమం నిర్వహించుకుంటాం కాబట్టి ప్రదోష వేళ అంటే బుధవారం నాడు సాయంత్రం మనకి ఈ అమావాస్య గడియలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి అదే సమయంలో మనం ఇక్కడ శివశక్తి సహిత మహాకాలభైరవ రుద్రహోమాన్ని చేయటం జరుగుతుంది. అలాగే ఇరవయో తారీఖున యథావిధిగా మన ఉదయం దేవాలయ దర్శనం కూడా ఉంటుంది, కాలభైరవ దర్శనం. అయితే ఈ పంతొమ్మిదవ తేదీ ప్రదోష వేళలో జరిగేటువంటి ఈ హోమ కార్యక్రమానికి భక్తులందరూ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని మీ యొక్క సకల బాధలు కూడా నివారణ పొందేటట్టుగా మనం ఈ కార్యక్రమాన్ని చాలా బాగా ప్లాన్ చేస్తున్నాం. అందువలన ఈ కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అంటే పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు. ఎలా పాల్గొనాలి అనుకున్నా మీరు స్క్రీన్ మీద ఆ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే ఈ కార్యక్రమ అనంతరం అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. దానికి కూడా మీరు తగినంత విరాళం కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే మీ పేరుతో మనం అన్నప్రసాద సేవ కూడా ప్రతిసారి చేస్తున్నాం. అన్నప్రసాద సేవలో కూడా పాల్గొని ప్రతి ఒక్కరూ మీ దోషాలు, ఎటువంటి శనీశ్వర దోషం ఉన్నా, గురుదోషం ఉన్నా, శుక్రదోషం ఉన్నా అన్ని దోషాలకు ఏకైక పరిష్కార మార్గం ఈ యొక్క ఈ కాలభైరవ రుద్రహోమం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ హోమంలో మీరు మంచిని మంచి లాభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కాళభైరవ జయంతి డిసెంబర్ పన్నెండున పడింది, శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. దీని గురించి ఒక ప్రత్యేకమైన వీడియోను కూడా రిలీజ్ చేస్తున్నాను, అది కూడా మీరు చూడండి. కాళభైరవ జయంతి ఎందుకు మార్గశిర అష్టమికి చేయాలి, ఆ వీడియో చూసినట్లయితే దాని యొక్క వివరాలన్నీ తెలియజేయబడతాయి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మందికి మన వీడియోలని షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి నవంబర్ పదహారు నుంచి ముప్పై వరకు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో ఒక్కసారి పరిశీలిద్దాం. ఇక్కడ ఈ రాశిలోనే రవి, కుజ, బుధ సంచారం. రాశిలోనే మూడు గ్రహాల సంచారం జరుగుతుంది. కాకపోతే ఈ సంచారం వలన కాస్త సాధారణంగా ఉంటుంది ఫలితాల విషయంలో. కాకపోతే ఏమిటంటే మీరు ఏదైనా ఒక ఆలోచన చేస్తే ఆ ఆలోచన మీకు ఆచరణలో పెట్టడం సక్సెస్ఫుల్గానే చేస్తారు. మీ మనసులో ఏదైతే ఆలోచన వస్తుందో దాన్ని ఇంప్లిమెంట్ చేసే పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే ఈ చేపట్టే పనుల్లో కాస్త పట్టుదల ఉండాలి. మనం చెయ్యాలనేటువంటి దృఢ సంకల్పం ఉండాలి. అలా ఉండి ముందుకు వెళ్తేనే పనుల్లో కదలిక ఉంటుంది. ఆచరణ చేయటం కాదు, ఆచరణను ముందుకు తీసుకెళ్ళటానికి పట్టుదల అనేది కావాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే చిరకాల కోరికలు కూడా నెరవేర్చుకునేటువంటి సూచనలు ఉన్నాయి. అందుకు కావలసిన ప్రయత్నాలు మీరు చేయాలి. ఇక ఆర్థిక పరిస్థితులు నెమ్మదిగా అనుకూలంగా ఉంటాయి. ఖర్చు చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు కాస్త అన్నెసరీ ఇన్వెస్ట్మెంట్స్, అన్నెసరీ ఎక్స్పెన్సెస్ జరుగుతూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే ఏకాంతంగా ఉండాలనేటువంటి ఆలోచన అయితే మీకు వస్తూ ఉంటుంది. ఇక మౌనం, ఓర్పు ఎంత వహిస్తే అంత బెటర్. కొత్తగా మీరు చేసే ప్రయత్నాలు కూడా నిదానంగా ఫలితాలు వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. ఇక మీ తెలివితేటలను వాడుకొని మిమ్మల్ని మోసం చేసేవారు ఉంటారు. వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొంతమందికి కొన్ని ఐడియాస్ ఇస్తారు, దీనివలన మీకు కొంత లాభాన్ని వారు ఆశ చూపిస్తారు. తీరా పని అయిన తర్వాత మీకు కనిపించరు. అలాంటి వారి వలన కూడా ఇబ్బందులు ఉంటాయి. అంతెందుకు, రియల్ ఎస్టేట్ చేసేవారు కూడా మీరు డైరెక్ట్గా మీరు ఆ పర్సన్ని టచ్ అయిపోవటం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. మధ్యలో బ్రోకర్ని వదిలేసి కొంతమంది ఇలాంటి వారికి, రియల్ ఎస్టేట్ చేసేవారికి మిమ్మల్ని విడిచిపెట్టి డైరెక్ట్గా ఓనర్ని టచ్ చేయటం, దీనివలన కూడా మీకు రావాల్సిన బెనిఫిట్ పోయే సూచనలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. మీ జీవిత భాగస్వామితో చిన్నపాటి అపార్థాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య పొరపక్షాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఎవరో ఒకరు తగ్గి ఉండటం చాలా మంచిది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి సానుకూలంగా ఉంది. కోర్టు కేసులు ఉంటే అవి వాయిదా పడే సూచనలు ఉన్నాయి. ఇక తండ్రి, మీకు ఎవరైతే తండ్రి గారు ఉంటారో వారి ఆరోగ్యం మీద కూడా కాస్త శ్రద్ధ పెట్టండి. వెంటనే డాక్టర్కి చూపించండి. ఇక రుణ ప్రయత్నాలు కూడా ఎంత వాయిదా వేసుకుంటే అంత మంచిది. నిరుద్యోగులకు బాగుంది, ఏదైనా ఛాన్సెస్ వచ్చే సూచనలు ఉన్నాయి, వాటిని సద్వినియోగం చేసుకోండి. రాజకీయ నాయకులకు కూడా అనుకూలంగా ఉంది.
మీ చుట్టూ ఉన్నవారిని ఎప్పుడు ఎలా మేనేజ్ చేయాలో మీకు బాగా తెలుసు. అందువలన అన్నీ సానుకూలంగానే ఉంటాయి. ఉద్యోగస్తులకైతే సాధారణంగా ఉంటుంది. అధిక పనిభారం అయితే మీద పడుతూ ఉంటుంది. మీ పై అధికారులు మిమ్మల్ని ఒక మాట అన్న ఓపికతో వ్యవహరించినట్లయితే వారితో మీ సఖ్యత బాగుంటుంది. ఇక వృత్తి వ్యాపారస్తులకు కూడా సాధారణంగా ఉంది. కాకపోతే ఎంత సాధారణంగా ఉన్న లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కస్టమర్స్తో డీల్ చేసేటప్పుడు కాస్త ఓపికగా వ్యవహరించాలి. అనవసరమైన చికాకు అయితే ప్రదర్శించొద్దు. అలాగే ఎవరికైనా అరువులు ఇచ్చినట్లయితే అవి తిరిగి వచ్చే సూచనలు ఉండవు. అందువలన ముఖ్యంగా ఈ ఐరన్, సిమెంటు ఇలాంటి కొన్ని వ్యాపారాలు చేసేవారికి, ప్లంబింగ్ అని అలాంటి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. కొంతమంది అరువు పెట్టి తీసుకెళ్ళిపోతారు, తర్వాత డబ్బులు ఇవ్వరు. జాయింట్ బిజినెస్ చేసేవారికి కూడా బాగుంది. మీకు అంతా కలిసి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. షేర్ మార్కెట్ స్వల్ప లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కళారంగం వారికి అంటే టీవీ, సినీ కళాకారులకు అవకాశాలు కాస్త నెమ్మదిగా ఉంటాయి. విద్యార్థులకు బాగుంది. పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. పరీక్షల్లో కూడా మీ సీనియర్ల సలహాలు కూడా మీకు బాగా ఉపయోగపడతాయి. వాటిని ఉపయోగించుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త నిదానంగా ఉండాలి. ఈ ఒత్తిడి ఈ ఉంటే అనవసరమైనటువంటి సైకోసమాటిక్ డిజార్డర్స్ ఉంటాయి. అలాగే మెడనొప్పి కనిపిస్తూ ఉంది. నరాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి పదహారు, ఇరవై, ఇరవై ఐదు తేదీలు సానుకూలంగా ఉంటాయి. పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ముప్పై తేదీలు కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. వృశ్చిక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రాశ్యాధిపతి అయినటువంటి కుజుడికి, రవికి మంత్రాలు చదువుకుంటే బాగుంటుంది. సూర్య గాయత్రి ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. కుజగాయత్రి అంగారకాయ విద్మహే శక్తి హస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం పద్దెనిమిది సార్లు, సాయంత్రం పద్దెనిమిది సార్లు పఠించండి. సూపర్ ఫలితాలు అయితే వస్తాయి. ఇంకా డబల్ సూపర్ ఫలితాలు రావాలంటే మీరు కార్తీక అమావాస్య నాడు జరిగే హవన కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొనండి, తప్పకుండా బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.